యేసు ప్రభుకి ఎన్ని పెళ్ళిళ్ళు అయ్యాయి? ఒక పూజారి అడిగినటువంటి మాట, ఒక పూజారి చెప్పిన మాట ఏంటంటే, యేసు ప్రభు వారికి 2 పెళ్ళిళ్ళు అయ్యాయి అన్నాడండి. బైబిల్లో ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడో లేదు, అసలు ఒక పెళ్ళే లేదు ఇక్కడ. కానీ ఆయన ఏమని చెప్తున్నాడు? యేసు ప్రభు వారు 2 పెళ్ళిళ్ళు. ఎందుకండి ఇలా తప్పుడుగా బోధించటం? మేమేమన్నా అన్నామా కొండ మీద ఒక పెళ్ళి, కొండ కింద ఇంకో పెళ్ళని? మేము తప్పుడుగా చెప్పలేదుగా. మేమేమైనా అన్నామా నీకు 1000 మంది భార్యలని? మేము అనలేదుగా. మేము తప్పుడు బోధ చేయటలేదుగా. నీ గురించి మేము చెడుగా మాట్లాడటలేదుగా. బైబిల్లో మేము నమ్మింది యేసు ప్రభుని బైబిల్ ఆధారంగా చేసుకొని, మరి బైబిల్లో ఎక్కడ తండ్రి కానీ కుమారుడు కానీ పరిశుద్ధాత్ముడు కానీ పెళ్లి చేసుకున్నట్టు ఉందా? లేనప్పుడు దేన్ని ఆధారంగా చేసుకొని యేసు ప్రభు వారు 2 పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెబుతున్నావు? ఏమో నేను బైబిల్ అంతా ఎతికా, యేసయ్య పెళ్లి చేసుకున్నట్టుగా నాకెక్కడా మీకు కనపడిందా? మీకు ఎవరైనా చెప్పారా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయకండి. ఎందుకంటే మేము ఏ రోజు మీ గురించి చెడుగా తప్పుడుగా మాట్లాడలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి తప్పుడు ప్రచారాలు కాదండి. గాలిలో దేవుణ్ణి చూసే నువ్వు, వానలో దేవుణ్ణి చూసే నువ్వు, సూర్యులో దేవుణ్ణి చూసే నువ్వు, రాయిలో దేవుణ్ణి చూసే నువ్వు, రప్పలో దేవుణ్ణి చూసే నువ్వు, జంతువులో దేవుణ్ణి చూసే నువ్వు, నరుడులో దేవుడు కనపడటం లేదా? క్రైస్తవులు నరులు కాదా? మరి వాళ్ళను చంపుతుంటే, వాళ్ళను ఊచకోత కోస్తుంటే ఆ రోజున నీ గొంతు ఎక్కడికి పోయింది? నీ స్వరం ఎక్కడికి పోయింది? నీ దేవుడు ఆ క్రైస్తవుడిలో లేడా? నీ దేవుడు ఆ క్రైస్తవుడిలో లేడు కాబట్టే నువ్వు యేసయ్యకు 2 పెళ్ళిళ్ళని అంటున్నావా? దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒరిస్సాలో ఇద్దరు మఠకన్యలని ఒక గురువును బంధించి చెరసాలలో పడేసిన తర్వాత వాళ్ళని తీసుకుని వెళ్ళి పాడు చేసినప్పుడు, ఏ నీ దేవుడు ఆ నరుల్లో కనపడలేదా? రాయిలో కనపడ్డ దేవుడు, నీటిలో కనపడ్డ దేవుడు, నిప్పులో కనపడ్డ దేవుడు, జంతువులో కనపడ్డ దేవుడు ఎదుటి మనిషిలో నీకు కనపడలేదా? ఏ అప్పుడు ఎందుకు ఇప్పలా నీ గొంతు? పోయిన సంవత్సరమే ఏం జరిగింది? మణిపూర్లో ఒక స్త్రీని, ఆ స్త్రీ ఎవరైనా కావచ్చు, నగ్నహీనంగా ఊరేగిస్తున్నప్పుడు రాయిలో, రప్పలో, చెట్టులో, పుట్టలో, జంతువులో దేవుడు చూసిన మీరు ఆ స్త్రీలో దేవుడు కనపడలేదా? భరతమాత అని నీ దేశాన్ని అన్నావు కదా, ఆ భరతమాతలో పుట్టిన ఆ ఆడబిడ్డను చేస్తుంటే మీ గొంతులు ఎక్కడికి పోయాయి? దేవుని స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. కనుక యేసయ్య 2 పెళ్ళిళ్ళు చేసినట్టుగా బైబిల్లో ఉంటే చూపించు, నేను ఒప్పుకుంటా. కానీ బైబిల్లో లేకుండా మీ ఇష్టానుసారం మీరు చెప్పొద్దు. చెబితే అది పద్ధతి కాదు, అది దేవునికి వ్యతిరేకం. అవును, మేము నిన్నేం చేయలేకపోవచ్చు, కానీ దేవుడు ఊరుకుంటాడా? దేవుడు ఊరుకుంటాడా? మేము తక్కువ అని అక్కడ వరకు ఎందుకండి? అన్నిటిలో దేవుని చూస్తావుగా, నరుల్లో దేవుడు లేడా? ఏ నువ్వే ఎందుకు పూజారిగా చెయ్యాలా? ఒక దళితుని తీసుకొచ్చి పూజ చేయొచ్చుగా, పూజారిగా చెయ్యొచ్చుగా, చెయ్యరు. కానీ క్రైస్తవత్వంలో ఒక జాతి వారే యాజకులు కావాలనేది ఎక్కడ లేదు. అన్ని జాతుల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని దేశాల వారు యాజకులుగా ఉన్నారు, ప్రవచనాలు బోధిస్తున్నారు. దేవుని వాక్యం, దేవుడి సేవ అంటే ఒక్క జాతికి అంకితము కాదు. ఇవన్నీ జరుగుతుంటే నాకెందుకులే, జరిగింది నాకు కాదుగా అని అనుకునేవాళ్ళు మన మధ్యలో ఉన్నారు. సత్యమును, నిజాన్ని నిజంగా చెప్పండి, అసత్యాన్ని అసత్యంగానే చెప్పండి. ఇలాంటి అబద్ధపు బోధకులు, తప్పుడు బోధకులు వచ్చినప్పుడు మన విశ్వాసములో మనం స్థిరంగా ఉండాలి. ఇక.